Budget twenty twenty four twenty ఫైవ్లో తల్లిదండ్రులకు కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. తమ పిల్లల భవిష్యత్తుపై చింత లేకుండా ఉండేందుకు సరికొత్త పథకం ప్రకటించింది. ఎన్పీఎస్ వాత్సల్య పేరుతో మైనర్ల కోసం జాతీయ పెన్షన్ పథకాన్ని ప్రకటించింది. మైనర్ పిల్లలు పెద్దవారైన తర్వాత, అంటే పద్దెనిమిదేళ్లు వచ్చిన తర్వాత ఈ ప్లాన్ సాధారణ ఎన్పీఎస్కు మారుతుంది. తల్లిదండ్రులు తమ పిల్లల కోసం పెన్షన్ ప్లాన్ను ముందుగానే తీసుకోవచ్చు. ఎన్పీఎస్ వాత్సల్య పథకం తల్లిదండ్రులు, సంరక్షకులు తమ పిల్లల భవిష్యత్తును సురక్షితంగా ఉంచడానికి సహకరిస్తుంది. అసలు ఎన్పీఎస్ వాత్సల్య అంటే ఏంటి? ఎన్పీఎస్ వాత్సల్య అనేది మైనర్ పిల్లల కోసం కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన పథకం. ఈ పథకంలో తల్లిదండ్రులు, సంరక్షకులు తమ పిల్లల భవిష్యత్తు సురక్షితంగా ఉండేందుకు ఇప్పటి నుంచే పెట్టుబడి పెట్టొచ్చు. పిల్లలకు పద్దెనిమిదేండ్లు వచ్చిన తర్వాత ఈ పథకం సాధారణ ఎన్పీఎస్కు మారుతుంది. ఈ పథకం కాల వ్యవధి ముగిసిన తర్వాత వారికి ప్రతి నెల పెన్షన్ వస్తుంది. మరి ఎన్పీఎస్ అంటే ప్రజలు తమ పదవీ విరమణ తర్వాత ఆర్థిక అవసరాలను చూసుకోవడానికి, పెన్షన్ రూపంలో ఆదాయం పొందడానికి కేంద్ర ప్రభుత్వం ఎన్పీఎస్ పథకాన్ని ప్రవేశపెట్టింది. ఈ పథకంలో పెట్టుబడి పెట్టడం ద్వారా పదవీ విరమణ అనంతరం నెలవారీ పెన్షన్ను అందుకోవచ్చు. Pension Fund Regulatory and Development Authority చట్టం రెండు వేల పదమూడు ప్రకారం కేంద్ర ప్రభుత్వం నియంత్రిస్తుంది. మరి ఎన్పీఎస్కు ఎవరు అర్హులు? ఎన్పీఎస్ పథకంలో చేరాలంటే భారతదేశ పౌరులై ఉండాలి. నాన్ రెసిడెంట్ అయినా, ఓవర్సీస్ సిటిజన్ అయినా ఇండియన్ మెంబర్షిప్ ఉంటే ఎన్పీఎస్ అకౌంట్ తెరవచ్చు. ఇక పద్దెనిమిది నుంచి డెబ్బై ఏళ్ల వయసు మధ్య ఉండాలి. ఈ ఎన్పీఎస్ ద్వారా ఆన్లైన్లో ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు.